ఈరోజు విజయదశమి పండగ మాత్రమే కాదు, మరొక స్పెషాలిటీ కూడా ఉంది. అదేంటంటే మా మదర్ birthday ఇవాళ. అండ్ ఇవాళ ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది, అదేంటంటే గాంధీ జయంతి ఈరోజు. సో మూడు ఉన్నాయండి సెలబ్రేషన్స్. సో పండగ పూజ అయింది ఇప్పుడే, ఇప్పుడు cake cutting celebration. Mummy, wish you happy birthday to you.
Okay, thank you. ఉదయం నుంచి నా ఫ్రెండ్స్, నా స్టూడెంట్స్,
World wide ఉన్నారు కదా స్టూడెంట్స్.
వరల్డ్ వైడ్ అందరూ కూడా నాకు మెసేజ్లు, ఫోన్లు కూడా చేస్తున్నారు. నేను తర్వాత మాట్లాడతానని ఇప్పుడు తీయట్లేదు. సో అందరూ కూడా నాకు టైం ఇస్తే ఈవినింగ్ మీ అందరితో మాట్లాడతాను. సో ఎంత సంతోషంగా ఉందంటే నాకు ఈరోజు మీ అందరి ఆశీర్వాదాలతో నేను ఇప్పటిదాకా కూడా దేవుణ్ణి ప్రార్థించటానికి
నువ్వు మ్యాక్సిమం కవర్ చేస్తావు కదా, అయినా ప్రతి వాళ్ళు ఎవరిని కూడా మిస్ చేయకూడదని చెప్పి ప్రతి వాళ్ళతో 1 1 మినిట్ అందరినీ కవర్ చేస్తావు. సో ఇప్పుడు సబ్స్క్రైబర్స్తో మాట్లాడాలని చెప్పి కొంచెం బ్రేక్ ఇచ్చావు అంతే.
చేసుకుంటా బ్రేక్ తీసుకున్నాను అందుకే. సో ఆ భగవంతుడి దయ వల్ల నేను అనుకున్నవన్నీ నెరవేరినాయి. మరి మంచి కుటుంబం, మరి మంచి హస్బెండ్, మరి మంచి కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవరా అంతా కూడా సంతోషంగా జరిగింది నాకు లైఫ్ అంతా కూడా. So I'm very happy. So ఇంకా నాకు కావాల్సిందల్లా ఇంకా ఒకే ఒక కోరిక, అది మా అమృతమ్మకి సంతానం. దాంతో నా కోరిక చాలా వరకు తీరిపోయినట్టే. సో అమ్మవారి దయ వల్ల ఆ కోరిక కూడా నాకు నెరవేరుతుంది. సో మీ అందరికీ కూడా ఈరోజు అక్టోబర్ 2 మేడం గారి పుట్టినరోజు అని గుర్తుపెట్టుకుని ఎంత చక్కగా ఫేస్బుక్లో కానీ విడిగా కానీ మీరందరూ నాకు విషెస్ పంపించినందుకు చాలా thanks. మరి cake కోస్తాను ఇప్పుడు.
పుట్టినరోజు పండుగ నేడు పెట్టి, పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ, ఏటేటా వచ్చేటి నూరేళ్ళు వచ్చేటి, ఏటేటా వచ్చేటి నూరేళ్ళు వచ్చేటి, నిత్య కళ్యాణము పచ్చని తోరణం, నిత్య కళ్యాణము పచ్చని తోరణం, ఆయు ఆరోగ్య ఐశ్వర్య వీరస్తు, ఆయు ఆరోగ్య ఐశ్వర్య వీరస్తు. పుట్టినరోజు పండుగ నేడు పెట్టి, పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ. Wish you happy birthday mummy once again.
Thank you. అమ్మమ్మ ఎప్పుడు పాడేది ఈ పాట నాకు ఫ్యామిలీ సాంగ్ ప్రతి పుట్టినరోజుకి కూడా.
ఇది మన ఫ్యామిలీ సాంగ్.
మరి ఈ పాట ఎవరు రాశారో కూడా నాకు తెలియదు, కానీ అమ్మమ్మ నా చిన్నప్పటి నుంచి పాడేది ఈ పాట.
అవును.
సో అది ఎంత అది ఆ పాట అయితే కానీ పుట్టినరోజు అయినట్టు అనిపించదు నాకు.
అవును. అవుతున్నా మరి.
ఓకే ఓకే, చాలా బాగుంది.